హలో దోస్తులు, welcome back to our channel పల్లెటూరు ముచ్చట్లు. అందరు ఎట్లున్నారు దోస్తులు? మంచిగా ఉన్నారా? మేమందరం మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను దోస్తులు.
దోస్తులు, మరి ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? ఇంటికి ఆడబిడ్డ వస్తే part 28.
దోస్తులు, మరి మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, గట్లనే పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కుర్రి, అప్పుడే మా నోటిఫికేషన్స్ మరి మీకు వస్తాయి.
దోస్తులు, మరి మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయర్రి, అట్లనే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయర్రి. అండ్ కామెంట్ బాక్స్లో మన వీడియోస్ ఎట్లున్నాయో చెప్పడం మర్చిపోకండి దోస్తులు.
దోస్తులు, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి, లేట్ ఎందుకు? ఇప్పుడు ఎట్లున్నది బిడ్డ, మంచిగా ఉన్నదా? మళ్ళీ ఇంకా నొప్పి అట్లనే లేస్తుందా?
డాక్టర్ ఇచ్చిన గోళీలు వేసుకున్నాక ఇక సూదేసినాక మంచిగానే ఉన్నాం. ఇప్పుడు నొప్పి పోయింది, ఆ టైట్ కూడా పోయింది, కడుపు మంచిగా ఫ్రీగా అయింది ఇప్పుడు. అవునా అమ్మ, చూసినావానే మా అత్త నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒక్క రోజన్నా ఫోన్ చేసిందానే? మధ్యలో నేనే ఒకసారి ఫోన్ చేస్తే చేసింది, ఒకసారి ఏమో ఒక్కసారి ఫోన్ చేసింది అంతేనే. దానికి ఎంత పోరో చూసినా అనే మా అత్తకి. మరి ఎట్లుంటుంది ఏంది అని గింతనన్నా సోయలేదు సొక్కలేదు. ఎంతైనా అత్త అత్తే, అమ్మ అమ్మనే అమ్మ.
ఆ, అవ్వే బిడ్డ, ఎంతైనా అమ్మలు చూసుకున్నట్టు అత్తలేడ చూసుకుంటారు బిడ్డ. అయినా మీ అత్తకు కళ్ళమంట బాగున్నట్టున్నది, నువ్వు కడుపుతోటున్నావని నీ అత్తకు నచ్చినట్టున్నది. ఇప్పుడు ఎందుకని ఇట్లా అనుకుంటానో ఏమో. దాని కళ్ళమండ ఒక్కసారన్నా మరి ఫోన్ చేసి ఎట్లున్నావు బిడ్డ, ఎట్లున్నది పానం, మంచిగా ఉన్నదా, ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది అని ఫోన్ చేశాడు ఆడిది. అయినా అల్లుడు ఏమంటాను? అల్లుడితోటి ఓసారి అనపోయినావు మరి?
ఆ, మాగా అన్ననే అమ్మా. ఏమంటాడు, నువ్వు మా అమ్మతోటి మంచిగా మాట్లాడి ప్రెగ్నెంట్ అయినప్పుడు మంచిగా అత్తమ్మ గిట్లా అయినా అని చెప్తే మా అమ్మ సంతోషించకపోనా, చెప్పకుండా పోయినావా అని కోపంతో ఉన్నది. నువ్వు మంచిగా ఉన్నాక మా అమ్మ ఎందుకు మంచిగా ఉండదు అని అంటాడు.
అబ్బో, బగ్గనే అంటాడు. ఏం చెప్పాలంట? అవ్వ చక్కగా ఉన్నది అని ఇక నువ్వే మంచిగా లేవంటానా? ఏం చెప్పాలంట? ఆమె ఏ రోజన్నా చక్కగా చూసుకుంటే మంచిగా ఉండు, ఏ రోజన్నా నిన్ను కోడలు లెక్క చూసిందా బిడ్డ?
ఆ, అవునే అమ్మా. నేను తిట్టి ఫోన్ పెట్టేసిన. అది ఫోన్ చేయకుంటే చేయకుండామే ఎన్ని రోజులు అట్లుంటుందో చూస్తా కానీ రేపు డెలివరీ అయినాక కొడుకో ఎవరో పుడితే ఎత్తుకొని కత్తది కదా, అప్పుడు చెప్తా దాని సంగతి.
ఆ, గంతే బిడ్డ, గట్నే ఉండాలి.
అమ్మ, అన్నను జ్యూస్ ఏమన్నా తెమ్మని రాదే, తాగబుద్ధి అవుతుంది.
ఆ, సరే బిడ్డ, ఏం జ్యూస్ అవుతావు మరి? ఏం చెప్పమనాలి? తెమ్మంటున్నా నన్ను పిలిచి. ఓరా నీళ్ళు ఉన్నావారా ఇంట్లో? ఏం చెప్తానురా? ఏమైనా పోతావా బెడ్రూమ్లో వంటవురా?
అవో, ఎందుకు కోరుతానువే అమ్మా? నీకే ఉన్నదా నోరు భూమి మీద? గంత గట్టిగా ఒరబడితీవి బెడ్రూమ్లో అంటే ఏం చేయాలి? ఇవాళ ఇంటికాడున్నా కదా అని రెస్ట్ తీసుకుంటానా.
అవో, నేనేమన్నారా మరి? నువ్వు బెడ్రూమ్లో ఉంటావు, చిన్న విత్తనం వినబడదు, ఆ నువ్వు అంటావు, అందుకని గట్టిగా అన్నా. సరే గాని పోయి చెల్లెకి జ్యూస్ అంతా తీసుకురా పో. ఏం జ్యూస్ తాగుతావే తల్లి, చెప్పు అన్నకు.
అన్న, గ్రేప్స్ జ్యూస్ పట్టుకొని రా.
ఆ, సరే తీసేలే, పోయేత్తా.
ఆ, పోతు గాని గది కాదురా, మరి చెల్లెకు పానం మంచిగానే లేకపాయి, అలా ఎంత ఆమామైందో చూసినావు కదా. మరి సరితను రమ్మంటే ఏమో పోరా నీకు? అసలు సరితకు తెలుసా తెలియదా మరి ఆడబిడ్డకి ఇట్లా అయిందని? సూర్ని కన్నా అత్తదా రాదా? దాన్ని నచ్చున్నా నచ్చదారా? గింత ఇబ్బంది అవుతుంది, ఎవరు చూసుకోవాలి? అక్కడ బిడ్డను ఎవరు చూసుకోవాలి? ఇంట్లో పని ఎవరు చేయాలి? వంట ఎవరు చేయాలి? వార్పు ఎవరు చేయాలి? దాన్ని రమ్మంటే ఏమైపోవు? ఇప్పుడు అక్కడ ఏం చేస్తాంది?
అరే, దానికి ఆల్రెడీ తెలుసు, చెప్పిన, ఫోన్ చేస్తా అన్నది. ఫస్ట్ వస్తా అన్నది కానీ నేనే ఇక 4 రోజులు ఉన్నాక వస్తా అన్నావు కదా, ఇప్పుడు ఎందుకు తీ, ఇక నా ఇంత 4 రోజులు ఉండి రా అని చెప్పిన.
వీన్ బౌర్పుల మాటలు చల్లగుండా, వీనికి అర్థమై చావదు ఈ పోరానికి. వత్తా అన్నప్పుడు చక్కగా అత్త అంత అయిపో కదా, వద్దన్నాడంట. వేస్ట్. సరే పో, మగ్గ చెప్పినావు పో. పెళ్ళాన్ని ఇంకా 4 రోజులు ఉండి రమ్మన్నావు. మరి చెల్లెకి పానం మంచిగా లేదు, అయ్యో ఎట్లా ఇంట్లో ఉండాలి కదా. మరి రానల్లే శాతకాలే అని ఇంకా 4 రోజులు ఉన్నామన్నావా? 4 రోజులు.
అన్న, చెల్లెకి ఏమైతే వదినకు బగ్గ సపోర్ట్ ఇస్తాడు. అయితే తీయమ్మా, ఇక నువ్వు ఉన్నావు కదా చూసుకోవడానికి. ఊకే అన్ననేంది బట్టలాడేది తీసుకురమ్మని.
ఏందో ఏమో, అసలు మీరు ఏం మాట్లాడతారో అర్థమయ్యే చావదు నాకు. ఏదో 4 రోజులు ఉంటా అని పోయింది, ఇప్పుడే ఎందుకు 4 రోజులు అయితే అత్త అన్నది కదా, ఆయనతో 4 రోజులు ఉండనియ్యి, ఇక మనం ఉన్నాం కదా చూసుకొని కానీ ఊకున్నా. పోయి జ్యూస్ పట్టుకొత్తా.
అమ్మ, సాయంత్రం పూరీలు చేసి వాళ్ళకు చికెన్ కూర దగ్గరకు వండొచ్చు కదనే, మంచిగా తినొచ్చు.
పూరీలు చేస్తుంది బిడ్డ, సాయంత్రం చేస్తే ఇక బాపునప్పటికి చికెన్ పట్టుకొని రమ్మని చికెన్ కూర చేస్తుంది. అవును అని అల్లునికి ఫోన్ చేసి చెప్పినావా మరి ఇట్లా సంగతి అని?
ఆ, చెప్పిన. ఇక రేపు అత్త అన్నాడు కదా, ఇక రేపు పొద్దున్నే వస్తాడంట.
సరే సరే. ఉన్నావా జయ ఇంట్లోనే? వీళ్ళు హాస్పిటల్ పోయిర్రన్నారు, మరి ఇంట్లో ఉన్నారా లేదా అని డౌట్ పడుకుంటా వస్తానా. ఏ, ఉన్నానే చిన్నమ్మ, ఇంట్లోనే ఉన్నా, నేనేడికి పోతా? ఈ హాస్పిటల్ తీసుకుపోయినా వచ్చినా. మరి ఎట్లున్నదంట? ఏమైంది పిల్ల? గట్లెందుకైంది? ఏం తిన్నావు? ఏం పాడైంది?
పొద్దున బోండాలు తిన్నవ్వా, ఇక గట్ల అయింది.
అబ్బో, కడుపు మస్తు టైట్ అయ్యింది, కడుపు నొప్పి లేస్తుంది అన్నది. నాకు గింత ఇక అసలు ఏం తోయలేదు, మస్తు భయమైంది చిన్నమ్మ. జప్పుని హాస్పిటల్కి పట్టుకొని పోయినా. ఇక పొద్దుగాల బోండాలు అయితే బోండాలు తిని వాడైంది. ఇక అందుకని కడుపు టైట్ అయిందంట. ఇక తినద్దు అని చెప్పిర్రు. అదొకటి ఇదొకటి చూసుకొని తినాలి, ఏది పడితే అది తినద్దు అని చెప్పిర్రు. కాదే పిల్ల, మరి అసలుకే నువ్వు కడుపుతోటి ఉంటివి, ఏ ఫుడ్ తినాలి ఏది తినద్దు అని తెలియదా? చదువుకున్న దానివే కానీ.
ఇది ఇప్పుడు నాకు లెక్చర్లు రిలీజ్ చేయడానికి వచ్చిందా ఇక? అబ్బా, ఇక గట్ల అవుతుందని అనుకున్నానా, నాకేం తెలుసు.
ఇప్పుడు మంచిగానే ఉన్నది కానీ ఇక దానికేం తెలుసు, చిన్న పిల్లకి గివి తినాలి గివి తినద్దు అని తెలుస్తుందా? అయితే కానీ ఏం కూర వండినావా మరి చిన్నమ్మ? ఏం కూర నిన్న ఇంత పెసరపప్పు టమాటా వేసిన, ఇంత చారు వారేసిన అక్కడ చేసి. ఆ ముసలోడు బయటికి పోయిండు, ఇంకా రాలేదు తినడానికి. బయట కూర్చుంటే ఇక మల్లక్క ఉన్నది కదా, మల్లక్క వచ్చి విషయం చెప్పింది. ఈ జయమ్మ బిడ్డకు కడుపు టైట్ అయిందంట, చెప్ప చెప్ప హాస్పిటల్ పోయిర్రు, మరి 4 నెలలాయే, ఏమైందో ఏం పాడో అంటే నాకు భయం తెచ్చుకునే, అయ్యో బిడ్డ ఎట్లున్నదో ఏమో అని. వచ్చిరా రాలేదా చూసన్న పోదామని వస్తాన డౌట్ తోటే. అయ్యో అవునా, సరే సరే. ఇక మంచిగానే ఉన్నది ఇప్పుడైతే. ఏం చేయాలవ్వా, మస్తు భయం అవుతుంది. మన అప్పటి కడుపులు లెక్కనా ఏమన్నా? అప్పుడు కాన్పులు వేరు, ఇప్పటి వేరు. ఇప్పుడు దేనికైనా భయం అవుతుంది. పిల్లగాడో పిల్లనో బయటకు వచ్చే వరకు భయమే. మరి కాదనే, మన అప్పుడు ఎట్లుండేటోళ్ళము, అంత పెద్ద కడుపులతోటైనా పని చేసుకునేటోళ్ళము. ఇప్పటోళ్ళు అందరూ ఉత్త డొల్ల, ఏం చేసినా భయమే, ఏం చేయకుండా రెస్ట్ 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 అంటారు ఊకే డాక్టర్లు. మనకు గప్పుడు ఇవన్నీ రెస్టులు చెప్పిర్రా? ఏందో ఏమో అంతా మందుల తిండి మందుల కథ.
అగో ఎంతసేపు నిలబడతా చిన్నమ్మ, కూసోపోయాను.
ఆ మాకు కూర్చుంటా గాని, అవునే నీ కోడలేది 2 రోజుల బట్టి కనిపిస్తలేదు. నేను ఇక వచ్చి కాసేపు అట్లా కూర్చుని మాట్లాడదాం అనుకుంటానా గానీ ఏడ వీలైతాంది. ఆ పత్తి చేనేర పోతానా, పొద్దుగాల 6 గంటల పోయిందంటే సాయంత్రం 6 అవుతాంది వచ్చేసరికి. పని తీర్తలేదు పాలేదు, వచ్చి అడుగుదామంటే. అయ్యో మా కోడలు వాళ్ళ అవ్వగారింటికి పోయింది కదా. మళ్ళీ ఎప్పుడు పోయింది? మొన్ననే పోయొచ్చే కాదే. మొన్ననే పోయింది కానీ మళ్ళీ వాళ్ళ అవ్వ వచ్చి తీసుకొని పోయింది. నా బిడ్డకు రెస్ట్ లేదు ఏం లేదు, ఇదనంటే మేమంటే మంచిగా చూసుకుంటలేమంటే ఇక వాళ్ళ అవ్వ తోలుకొని పోయింది. ఇక 4 రోజులు అయినాక వత్తదట. అయ్యో అవునా, అయితే తీయపోలా.
అబ్బా గింత అందంగా ఉన్నది ఏంది, ఎవరి పిల్ల? కుందనపు బొమ్మ లెక్కున్నది. ఈ ఊర్లో ఎప్పుడు చూడనే లేదు.
ఏం రో బంటిగా, సైట్ ఎత్తానవా పిల్లకి?
ఏ ఊకోరా, సైట్ లేదు గిట్లేదు, అమ్మాయి మంచిగా ఉన్నదని చూస్తానా. అబ్బో ఏంది ఈమె నా దిక్కత్తాంది, కొంపదీసి ఇన్నదా ఏంది? అబ్బోరు దేవుడా.
ఏమండి, ఇక్కడ లైబ్రరీ ఉందంట కదా, ఎక్కడో తెలుసా మీకు?
తెలుసు తెలుసు, లైబ్రరీయే కదా, గీన్నే ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు పోయి రైట్ తీసుకోవాలి. అవును కానీ ఇక్కడ మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు, ఎవరి తాలూకా మీరు?
అది నేను కావేరి అక్క వాళ్ళ పిన్ని వాళ్ళ కూతుర్ని.
ఏంది, మా కావేరి వదిన వాళ్ళ పిన్ని కూతురువా? ఓ, నిన్ను గిడ ఎప్పుడు చూడనే లేదు, ఎప్పుడు వచ్చినావు?
మా మదర్ చనిపోయిర్రు, అందుకోసమని కావేరి అక్క నన్ను తీసుకొచ్చుకుంది. వాళ్ళతోటే ఉంటున్నాను ఇప్పుడు. నాకు లైబ్రరీ చూపిస్తారా? కొంచెం పని ఉంది.
ఆ, పదండి చూపిస్తాను.
ఏ బంటిగా, ఏ సూపర్ సూపర్ ఇక పో. యో.
రేష్, మూసుకొని ఉండురా. ఏందిరా, ఎందుకు కొడతాను అట్లా?
ఇక్కడ నుంచి ఎంతసేపు పడుతుందండి వెళ్ళడానికి?
ఒక 10 నిమిషాలలో నడుచుకుంటా పోతే వస్తుంది, ఎంత దూరం లేదు. పాప, నేను చూపిస్తా. అవును, నీ పేరేంటిది? చెప్పనే లేదు.
నా నేమ్ కసాన్రా. మరి మీ పేరేంటి?
నా పేరు బంటి. బంటి అంటారు నన్ను అందరు ఇక్కడ.
అబ్బా, ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే. ఎంత చల్లగా వస్తుందో బయట కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది.
అబ్బో, మా అక్కింది బయటనే కూర్చున్నది. ఆయనత ఈ పిల్లతోటి నన్ను చూసిందంటే ఇవాళ నన్ను సావనే కొడుతుంది. అబ్బో, ఆయన ఏమున్నది, ఈ పిల్లకు లైబ్రరీ చూపించమన్నది, తీసుకుపోతానా అని చెప్తా, నాకు తెలియదని చెప్తే అయిపోతుంది.
అవో, ఏడికి పోతాను రా తమ్మి? గీ పిల్లెవరు?
అయ్యో సరితక్క, అప్పుడే నన్ను మర్చిపోయినావా? అయ్యో, నేను కావేరక్క వాళ్ళ పిన్ని కూతుర్ని.
అబ్బో, గిది మా అక్కకు తెలుసా?
అరే కసన్రా, నువ్వరా? ఎట్లున్నావు? బాగున్నావా? ఎప్పుడు వచ్చినావు మీ అక్క దగ్గరికి?
హా అక్క, నేనే. బాగున్నా అక్క.
మీ అమ్మ చనిపోయిందని తెలిసింది, చాలా బాధగా ఉందిరా.
హా అక్క, అవును, అమ్మ చాలా బాధగా అనిపిస్తుంది. తను వెళ్ళినప్పటి నుంచే ఇంకా నేను కావేరక్క వాళ్ళతోటే ఉంటున్నాను. అక్కనే తీసుకొచ్చుకుంది, ఇప్పుడు తనతోటే ఉంటున్నాను నేను.
మరి ఏడుకు పోతానట్టున్నావు? ఏడికి పోతాను రా కసన్రా?
నాకు ఈ ఇట్లా లైబ్రరీ తెలియదక్క, అందుకనే ఈ అబ్బాయిని లైబ్రరీ దగ్గరికి తీసుకొని పోమ్మంటే తీసుకొని వెళ్తున్నాడు.
అయ్యో, వీడారా? వీడు ఎవరో కాదు, మా తమ్ముడే. నీకు తెలియదా?
అవునా అక్క, మీ తమ్ముడా? ఏమో నాకు తెలీదు. లైబ్రరీ తెలుసా అంటే తెలుసు అన్నాడు, తీసుకొని వెళ్తారా నాకు తెలియదు అంటే ఇక తీసుకొని వస్తున్నాడు, వెళ్తున్నా.
సరే, వెళ్ళండి రా, వెళ్ళండి. అరే తమ్మ, తొందర పోయిరా పో, ఊర్లోకి పోదాం రా సాయంత్రము. అమ్మ నీకు చెప్పలేదా? అట్లా బయట తిరిగేసేద్దాం కాసేపు. తనకి లైబ్రరీ చూపించి ఇంటికి చెప్పునరా.
ఆగో, సరే తీయరాదే, చెప్పునే ఆ పిల్లనాడ దింపేసి అత్త చూపించి.
దోస్తులు, వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుడు మర్చిపోకుర్రి. గట్లనే వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో చెప్పుర్రి దోస్తులు. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయుర్రి. అండ్ దోస్తులు, అట్లనే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే జర్రా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కుర్రి దోస్తులు. అప్పుడే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి దోస్తులు. మరి మన నెక్స్ట్ ఆడిబిడ్డ ఇంటికి వస్తే part 29 వచ్చే వరకు చూస్తూనే ఉండండి పల్లెటూరు ముచ్చట్లు. బాయ్ బాయ్ దోస్తులు, thank you for watching.